ఆ, నా పేరు గడ్డం శ్రీనివాస్ రెడ్డి. మా ఫాదర్ నేమ్ గడ్డం గంగారెడ్డి, దేగం విలేజ్. రీసెంట్గా మా ఫాదర్ చనిపోయారు. నేను యుఎస్లో ఉంటాను, మా తమ్ముడు ఆస్ట్రేలియాలో ఉంటాడు. చనిపోగానే వచ్చినాము. కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక కొంచెం ల్యాండ్ ఉంది, ఆ, మా మా పేరు మీద ఉన్న ల్యాండ్ కొంచెం మా మి- మా మిస్సెస్ పైన చేంజ్ చేద్దాం అనుకున్నాం, మా తమ్ముడు కూడా. అది గిఫ్ట్ డీడీ ఒక ఎకరంన్నర మా భార్య పైకి, మా తమ్ముడు కూడా అతని భార్య పైకి చేంజ్ చేసుకుందాం అనుకున్నాం.
Okay.
అదొకటి. ఇంకోటి మా ఫాదర్ పైన ల్యాండ్ కూడా సక్సెషన్. సో రెండు యాజ్ పర్ రూల్స్ మేము మీ సేవకు అప్రోచ్ అయ్యి స్లాట్ బుక్ చేసుకున్నాం.
Okay.
వాళ్ళు కొంచెం అబ్జెక్ట్ చేశారు, స్లాట్స్ ఎంఆర్ఓగా చేయొద్దన్నారు. నేను వాళ్ళతో చెప్పాను, ఎక్కడైతే గవర్నమెంట్ ఇష్యూ చేయలేదు బ్లాక్ చేద్దామని, ధరణి is open, అది ఓపెన్ ఉంది, మీరు చేయండి అని రిక్వెస్ట్ చేసి మేము స్లాట్ బుక్ చేయించుకున్నాం.
Okay. Okay.
So అయితే ట్వంటీ రోజు గిఫ్ట్ డీడీ స్లాట్ ఉండే సార్ మాది. ట్వంటీ రోజు ఎంఆర్ఓ ఆఫీస్కి అరౌండ్ టెన్ ట్వంటీ అనుకుంటాను, టెన్ ట్వంటీకి వెళ్ళాం. టైం కన్నా ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఉన్నాము.
Okay.
అక్కడ వాళ్ళని మీట్ అయితే సార్ని కలవమన్నారు ఫస్ట్.
Okay.
వెళ్తే ఆయన ఒకేసారి, అసలు ఎందుకు బుక్ చేశారు మీకు స్లాట్, స్లాట్ బుక్ చేయొద్దు, నేను చాలా బిజీగా ఉన్నా ఇప్పుడు, నేను ఆల్రెడీ మీ సేవ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన బుక్ చేయొద్దని అని మా ముందే వెంటనే కాల్ చేసి మా దేగం మీ సేవకు కాల్ చేసి తిట్టడం స్టార్ట్ చేశారు. ఎందుకు బుక్ చేసినావు నువ్వు, మా పర్మిషన్ లేదు బుక్ చేయొద్దు కదా సార్, దేగం నుంచి కాదు మేము ఆలూరులో బుక్ చేసామని చెప్పాను. వెంటనే ఆలూరులో ఉన్న ఇద్దరు మీ సేవలకి కాన్ఫరెన్స్ కాల్ కలిపి వాళ్ళని తిట్టడం స్టార్ట్ చేశాడు. బుక్ చేయొద్దు, నా పర్మిషన్ ఉండి అయితేనే చేయాలి అని ఆయన చెప్పాడు. సార్ లేదు సార్, మేము ఎక్కడైతే గవర్నమెంట్ ఏం అలా రిస్ట్రిక్షన్ పెట్టలేదు. ఇప్పుడు సపోజ్ వేరే వేరే విలేజ్ అతను వేరే మండల అతను కూడా ఇక్కడ ల్యాండ్ బై చేయొచ్చు కదా, అక్కడ నుంచి అయితే బ్లాక్ చేయలేం కదా. బ్లాక్ చేస్తే ధరణి ఓవరాల్గా బ్లాక్ చేయాలి, స్లాట్ బుక్ మీ సేవ ఓవరాల్గా చేయాలని నేను చెప్పాను, నా వర్షన్ చెప్పాను. లేదండి లేదు అని సతాయించడం స్టార్ట్ చేశాడు. వెయిట్ చేయించాడు వెయిట్ చేయించాడు two hours three hours. Afternoon అయిపోయిన తర్వాత చాలా బిజీగా ఉన్నా, మీరు ఈవినింగ్ ఫైవ్కి రండి అని చెప్పారు. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి వచ్చాము. అప్పుడు ఫైల్ ఓపెన్ చేసి చూశారు. మన దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్, మా death certificate, family certificates, marriage certificates, Aadhaar, everything A as per rules ఏ డాక్యుమెంటేషన్లో అన్ని డాక్యుమెంటేషన్ మా దగ్గర ఉన్నాయి, చూపించాను. అయినా నేను చేయను, మీరు నన్ను అప్రోచ్ అవ్వకుండా చేశాను. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన ముందు కలిసి డబ్బులు తీసుకొని స్లాట్ బుక్ చేసుకోవాలి. అంటే వేరే వాళ్ళకు కూడా చెప్పండి, నేను విన్నాను, వేరే విలేజ్ వాళ్ళు కూడా వచ్చారు స్లాట్ బుకింగ్ కోసం. లేదు లేదు లోపల రండి మాట్లాడుకుందాం, నేను ఓకే అయితేనే మీ సేవకు చెప్తాను స్లాట్ బుకింగ్ కోసం.
Okay.
అదైన తర్వాత డబ్బులు అడిగాడు. మొత్తం ఇరవై ఐదు వేల రూపాయలు కావాలన్నాడు.
డైరెక్ట్ అడిగారా మీరు?
డైరెక్ట్ తహసీల్దార్ ఎంఆర్ఓ గారు అడిగితే, సార్ ఏంటి సార్ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, మేము వెల్ ఎడ్యుకేషన్, మాకు ప్రొసీజర్ తెలుసు, అన్ని ఇచ్చాము. ఆయనకేంటంటే మేము బయటకు వెళ్ళి వచ్చాము, వెళ్ళిపోతామని అర్థమైంది, ఇంకెక్కువ లాగొచ్చని ట్రై చేశాడు.
హ్మ్.
లేదు సార్ మేము అన్ని కరెక్ట్ ఉన్నాయి, నేను ఇంకా వెయిట్ చేశాను, ఆయన చేస్తారేమో చేస్తారేమో. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అయింది. అప్పుడు చెప్తున్నాడు ఇక డబ్బులు లేనిది కాదు అంటే ఆయనకి ఆరు వేలు ఇచ్చాం సార్. ఆరు వేలు ఇస్తే ఆయనకి
ఎవరికి ఇచ్చారు మరి డబ్బులు? ఆహా! డైరెక్ట్ ఎవరికి ఇచ్చారు?
ఎంఆర్ఓ గారు ఇస్తే అప్పుడు టకటక అన్ని పనులు విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నార్మల్ ప్రొసీజర్ ఉంటుంది కదా సార్, Thumb impression sign చేస్తాడు.
Yes.
అరౌండ్ సిక్స్ థర్టీకి అయిపోయింది. సో మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ స్లాట్ సక్సెషన్, అది ఒక వన్ వీక్ ముందు మనం బుక్ చేసినాక వన్ వీక్కి ఇస్తారు స్లాట్. ట్వంటీ ఫిఫ్త్ రోజు వెళ్ళాము, అది కూడా మార్నింగ్ టెన్ ఫార్టీకి ఉంది స్లాట్. మార్నింగ్ వెళ్ళాము, మళ్ళీ సేమ్ ప్రొసీజర్. ఇక మీరు కలవాలండి, ముందు కలిసి బుక్ చేసుకోవాలి స్లాట్, మీకు చెప్పాను కదా మొన్నే అంటాడు. లేదు సార్ ఈ రెండు ముందే బుక్ చేసుకున్నాము స్లాట్స్, స్లాట్స్ ఓపెన్ ఉండే కదా అంటే, లేదు నేను మళ్ళీ సేమ్ స్టోరీ బిజీ ఉన్నాను, మీరు రండి వెయిట్ చేయండి వెయిట్ చేయండి అని చెప్పి ఫోర్కి రమ్మన్నాడు. ఫోర్కి వచ్చాక సేమ్ సేమ్ రిపీట్, ఇక బిజీగా ఉన్నా అంటాడు, ఇస్తే చేస్తాను.
Huh?
పదివేల రూపాయలు డిమాండ్ చేశారు సక్సెషన్ సార్.
అచ్చా.
డెత్ సర్టిఫికేట్, మా మదర్ ఎక్స్పైర్ అయ్యారు, మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఉంది, బోత్ డెత్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, అన్ని సర్టిఫికేట్స్ ఎవ్రీథింగ్ రెడీ ఉంది, ఏ చిన్నది కూడా మిస్సింగ్ లేదు, అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి కదా.
డాక్యుమెంట్స్.
సక్సెస్ అని కూడా డబ్బులు అడగడం ఏంటంటే, లేదు లేదు తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెటే, మీరు ముందు వచ్చారని తెలుసు, అయినా దీనికి సపరేట్ ఇవ్వాలి అండ్ డైలాగు. సో పదివేలు ఇస్తామని చెప్తే అరౌండ్ ఫైవ్ థర్టీ లేదు ఇంకా లేట్ చేశారు ఈసారి. సో చేసి కంప్లీట్ చేశారు. సార్ ఇస్తాను సార్ డబ్బులు, నేను ఏటీఎం నుంచి విత్డ్రా చేసి ఇస్తానని చెప్పాను, సంతకం పెట్టాడు. మళ్ళీ కాల్ చేశాడు. ఇక నేను బయటకు వచ్చాను, సైన్ పెట్టేసరికి
కాల్ రికార్డింగ్ ఉందా?
అదొక రికార్డింగ్ ఉంది సార్, నేను తర్వాత ప్రొవైడ్ చేస్తాను.
ఓకే.
మొత్తం పదివేలు ఇవ్వలేదు, ఇస్తానని చెప్పాను, ఆయన కాల్ చేస్తూనే ఉన్నారు, ఇవ్వలేదు, ఇప్పుడు చేయలేదు.
ఆ పదివేలు ఇచ్చారా మరి? హ్మ్. ఇప్పటికి కాల్ చేస్తున్నారా?
అంటే ఈ న్యూస్ స్ప్రెడ్ అయిపోయింది, తనకు రీచ్ అయింది, ఇలా అప్రోచ్ అవుతున్నారు తెలిసేసరికి వేరే నెంబర్తో కూడా ట్రై చేశారు, నేను తర్వాత కాల్ చేయట్లేదు. ఇప్పుడు ఆరు వేలు ఇంకొక ఆరు వేలు ఆయనకు పోయింది సార్.
ఇంకెవరికైనా ఇచ్చారా ఆ రోజు?
ఆరు వేల్లో ఒక థౌజండ్ ఎవరో లేడీ అసిస్టెంట్ ఉన్నారు వాళ్ళకి.